మన పొరుగున ఉన్న పాకిస్తాన్కు మనకు పడదన్న విషయం యావత్ ప్రపంచానికి తెలిసిందే. మత ప్రాతిపదికన రెండు దేశాలు విడిపోయాయి. పాకిస్తాన్ జాతిపిత అహ్మద్ అలీ జిన్నా ముస్లింలకు ప్రత్యేక దేశం కావాలని బ్రిటిష్ వారితో గొడవపడి సాధించుకున్నారు. అయితే పాకిస్తాన్లో మైనార్టీలను ఎలా చూస్తారో అందరికీ తెలిసిందే. అక్కడ హిందూ దేవాలయాలను ధ్వంసం చేయడం, హిందువులను బలవంతంగా మత మార్పిడి చేయించడం తరచూ మీడియాలో చూస్తుంటాం. మరి అలాంటి దేశంలో హిందువులు పరమ పవిత్రంగా భావించే రామాయణ నాటకం ప్రదర్శించి అందరి ప్రశంసలను అందుకోవడం విశేషం. ఇక ప్రత్యేక కథనంలో వివరాలు చూద్దాం.
మన పొరుగున ఉన్న పాకిస్తాన్కు ఇండియాకు అస్సలు పొసగదన్న విషయం యావత్ ప్రపంచానికి తెలిసిందే. దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఇండియా రెండుగా విడిపోయింది. అందుకే మహమ్మద్ అలీ జిన్నా ముస్లింలకు ప్రత్యేక దేశం కావాలంటూ గొడవ చేసి ప్రత్యేక దేశంగా పాకిస్తాన్ను సాధించుకున్నారు. ఇక పాక్ మత ప్రాతిపదికన ఏర్పడిన దేశం పాకిస్తాన్లో ఇతర మతస్థులను అస్సలు బతకనివ్వరు. పాకిస్తాన్ ఏర్పడినప్పుడు అక్కడ హిందువుల జనాభా ఇరవై పాయింట్ ఐదు శాతం ఉంటే ప్రస్తుతం రెండు శాతం కంటే తక్కువగా ఉన్నారు. దీన్ని బట్టి చూస్తే అక్కడ హిందువుల బతుకులు ఎలా ఉన్నాయో తేలికగా ఊహించుకోవచ్చు. హిందువులను బలవంతంగా మతం మార్పించేసి వారి ఆడపిల్లలను బలవంతంగా ఎత్తుకువెళ్లి ముసలివారితో పెళ్లిళ్లు చేసిన ఘటనలు కోకొల్లలు. అలాంటి దేశంలో హిందువులు కాదు కదా, ఏ మైనార్టీలు స్వేచ్ఛగా బతికే అవకాశాలు లేవు. అదే కాకుండా అక్కడ దేవాలయాలను ధ్వంసం చేసి మసీదులను కట్టారు. ప్రస్తుతం పాకిస్తాన్లో హిందూ దేవాలయాలను రేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. అసలు హిందువులకు భద్రత లేదు, స్వేచ్ఛగా తిరగలేరు. అలాంటి దేశంలో హిందువుల ఐతిహాసిక నాటకం రామాయణం ప్రదర్శించి అందరి ప్రశంసలు అందుకోవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఈ నాటకానికి వేదిక పాకిస్తాన్లోని అతిపెద్ద నగరం కరాచీగా నిలిచింది. ఇలాంటి అరుదైన నాటకాన్ని మౌజ్ అనే పాకిస్తానీ థియేటర్ గ్రూపు ప్రదర్శించింది. ఈ నాటకానికి యోగేశ్వర్ కరేరా దర్శకత్వం వహించారు. పూర్తి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీని ఉపయోగించి ప్రేక్షకుల ప్రశంసలను అందుకుంది. ఇక ఈ నాటకం విషయానికొస్తే రామాయణ ఇతివృత్తాన్ని ప్రేక్షకులకు తేలికగా అర్థమయ్యేలా దానికి తగ్గట్టు సంగీతం, స్టేజ్ డిజైన్ వరకు ప్రేక్షకులను మెప్పించింది. ఇక విమర్శకులు కూడా రాజకీయాలపై కళ సాధించిన విజయమని మెచ్చుకున్నారు. అసలు విషయానికొస్తే సీత పాత్ర పోషించింది రాణా కాజ్మీ. ఆమె నిర్మాత కూడా. పురాతన ఇతివృత్తానికి తిరిగి జీవం పోయాలనే ఉద్దేశంతో ఈ నాటకానికి ప్లాన్ చేశామని చెప్పారు. ఇక ఆధునిక రామాయణ నాటకంపై సరిహద్దు అంటే ఇండియా నుంచి ఎలాంటి ప్రతిస్పందన వస్తుందో చూడాలన్నారు రాణా కాజ్మీ.
కరాచీకి చెందిన ఈ డ్రామా గ్రూపు మొత్తం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో ఈ డ్రామాను ప్రదర్శించింది. దీనికి ప్రేక్షకుల నుంచి కూడా మంచి స్పందన లభించింది. దీని దర్శకుడు యోగేశ్వర్ కరేరా ప్రేక్షకుల నుంచి వస్తున్న స్పందన పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. పాకిస్తాన్ సమాజం నుంచి ఈ స్థాయిలో ఆదరణ లభిస్తుందని తాను ఊహించలేదన్నారు. పాకిస్తాన్ సమాజంలో కూడా సహనం పెరిగిపోతున్నందుకు ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఇరు దేశాలను ఇలాంటి చారిత్రక నాటకాలను కలపాలని తాను ఆశిస్తున్నానని అన్నారు యోగేశ్వర్. కాగా ఈ నాటకాన్ని కరాచీలో ఈ నెల పదమూడు రాత్రి ఎనిమిది గంటలకు ప్రదర్శించారని యోగేశ్వర్ తెలిపారు. ఇదిలా ఉండగా విమర్శకులు ఈ నాటకంలో పాత్రలు పోషించిన కళాకారులను ప్రశంసలతో ముంచెత్తారు. రాముడి నుంచి సీత వరకు మిగిలిన పాత్రలు పోషించిన ప్రతి కళాకారుడు తమ తమ పాత్రలకు న్యాయం చేశారని విమర్శకులు ప్రశంసలు కురిపించారు. రామాయణ ఇతివృత్తాన్ని ఎంచుకోవడం నేటి సమాజానికి రామాయణ కథ గురించి వివరించిన తీరు భేష్ అని మెచ్చుకున్నారు. ఈ ముఖ్యంగా లైటింగ్, లైవ్ మ్యూజిక్, ఆకర్షణీయమైన రంగురంగుల కాస్ట్యూమ్స్ను ప్రేక్షకులను కట్టిపడేశాయని art cinema critic Omar Alavi అన్నారు. కథ చెప్పే స్టైల్ మాత్రం టాప్ క్లాస్లో ఉందని ఆయన మెచ్చుకున్నారు. ఇక రామాయణ ఇతిహాస కథ గురించి ప్రపంచవ్యాప్తంగా ఉన్న కోట్లాది ప్రజలకు ఎప్పుడూ ఆదర్శంగా నిలుస్తుంది. రామాయణ ఇతిహాస కథకు ఆధునికత జోడించి కొత్త టెక్నాలజీని ఉపయోగించి ఈ కాలం వారికి అర్థమయ్యేలా చెప్పడంలో దర్శకుడు విజయం సాధించారని విమర్శకులు యోగేశ్వర్ను ప్రశంసలతో ముంచెత్తారు. ఇక నిర్మాత రానా కాజ్మీ విషయానికే వస్తే ఆమె సీత పాత్ర పోషించారు. నాటకం విజయం సాధించినందుకు ఆమె సంతృప్తి వ్యక్తం చేశారు. రామాయణ గాథను ప్రేక్షకులు మెచ్చే విధంగా ఆకర్షణీయంగా తీర్చిదిద్ది ప్రదర్శించడంలో విజయం సాధించామన్నారు. ఈ నాటకంలో తన పాత్ర కీలకం. ప్రేక్షకుల నుంచి వస్తున్న స్పందన పట్ల రాణా కాజ్మీ సంతృప్తి వ్యక్తం చేశారు. రామాయణ ఇతిహాస కథకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో పాటు ఆధునిక టెక్నాలజీ జోడించడంతో నాటకం కూడా బాగా రక్తి కట్టింది. ఈ తరం ప్రేక్షకులకు రామాయణ ఇతిహాసం తెలియదు. వారికి తేలికగా అర్థమయ్యేలా నాటకాన్ని రూపుదిద్దారు దర్శకుడు. కాగా ఈ డ్రామాకు కరాచీలో విశేష ఆదరణ లభించింది. డ్రామా ప్రదర్శించిన హాల్ ప్రేక్షకులతో కిటకిటలాడింది. ఇక డ్రామాలో నటించిన కళాకారుల డైలాగులకు ప్రేక్షకుల నుంచి విశేష స్పందన లభించింది. కేవలం హిందువులే కాదు, ముస్లింల చప్పట్లతో హాల్ మ్రోగించారు. కాగా పలువురు ముస్లిం పెద్ద మనుషులు కరాచీ ఆర్ట్స్ కౌన్సిల్ను ప్రశంసలతో ముంచెత్తారు. ఇలాంటి నాటకాలను విరివిగా ప్రదర్శించాలని, దీంతో పాక్ పౌరులకు హిందువుల ఇతిహాసాల గురించి, చరిత్ర గురించి తెలుసుకునేందుకు వీలవుతుందన్నారు. ఇక ఇదే నాటకాన్ని ఎనిమిది నెలల క్రితం కరాచీలో గత ఏడాది నవంబర్లో ప్రదర్శించారు. అప్పుడు కూడా ఈ నాటకానికి విశేష ఆదరణ లభించింది. ఈ నాటకంలో మిగిలిన పాత్రల విషయానికొస్తే రావణుడిగా సంహాన్ ఘాజీ, దశరథ మహారాజుగా అమీర్ అలీ, లక్ష్మణుడిగా వాకస్ అఖ్తర్, హనుమాన్గా జిబ్రాన్ ఖాన్, రాణి కైకేయిగా సనాతోగా, మంత్రిగా అలీ షేర్ అంతా ముస్లింలే నటించారు. రామాయణ డ్రామా పాత్రలంతా ముస్లింలు కావడం హైలైట్. ఇక డైరెక్టర్ యోగేశ్వర్ కరేరా చెప్పేదేమిటంటే ఈ డ్రామా తర్వాత తనకు ఎలాంటి బెదిరింపు కాల్స్ రాలేదని చెప్పాడు. దర్శకుడు కరేరా మాత్రం హిందూ ఇతిహాస చరిత్రను తీసుకుని డ్రామాను ప్రదర్శించడం వల్ల తనకు పాకిస్తాన్ సమాజం నుంచి బెదిరింపు కాల్స్ కానీ విమర్శలు కానీ వస్తాయని తాను అనుకోవడం లేదని భరోసాతో అన్నారు. ఈ డ్రామాను పాకిస్తాన్ ప్రజలు మెచ్చుకుంటారని తాను భావిస్తున్నానని అన్నారు. కాగా రామాయణ కథ స్ఫూర్తిదాయకం, దాన్ని ప్రేక్షకులకు గొప్పగా అందంగా చెప్పాలని తాను కోరుకున్నాను. పాకిస్తాన్ సమాజంలో సహనం ఎక్కువ, విశాల హృదయంతో ఆదరిస్తుందన్న నమ్మకాన్ని వ్యక్తం చేశారు. రామాయణ ఇతివృత్తం ప్రేక్షకులను హృదయాలకు హత్తుకుంటుందన్నారు. తాను కథను నిజాయితీగా కలర్ఫుల్ కాస్ట్యూమ్స్తో, అద్భుతమైన లైట్స్, లైవ్ మ్యూజిక్తో స్టేజీని అందంగా తీర్చిదిద్దడంతో డ్రామా మరింత రక్తి కట్టిందన్నారు దర్శకుడు. రామాయణ కథని యావత్ ప్రపంచం ప్రజలు ఇష్టపడతారని సీత పాత్ర పోషించిన నిర్మాత కూడా అయిన రాణా కాజ్మీ అన్నారు. ఇక ఇండియా విషయానికొస్తే రణబీర్ కపూర్ రాముడిగా రామాయణ చిత్రాన్ని దర్శకుడు నితీష్ తివారీ తెరకెక్కిస్తున్నారు. నిర్మాత నమిత్ మల్హోత్రా ఇప్పటి వరకు నిర్మించిన చిత్రాల్లో అత్యంత ఖరీదైన చిత్రంగా చెబుతున్నారు. దీనిపై నిర్వాహకులు ఐదు వందల మిలియన్ డాలర్లు వ్యయం చేస్తున్నారు. ఇండియన్ కరెన్సీ ప్రకారం నాలుగు వేల రెండు వందల యాభై కోట్ల వరకు వ్యయం చేస్తున్నారు. వచ్చే ఏడాది దీపావళికి విడుదల చేయాలని ప్లాన్ చేశారు. రెండవ పార్ట్ రెండు వేల ఇరవై ఏడు దీపావళికి విడుదల చేయాలని నిర్మాతలు భావిస్తున్నారు. మొత్తానికి ఇటు ఇండియాతో పాటు అటు పాకిస్తాన్లో రామాయణ నాటకానికి అపూర్వ స్పందన లభించడం శుభపరిణామమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే పహల్గామ్ టెర్రర్ దాడుల తర్వాత కూడా పాకిస్తాన్లో హిందువుల ఇతివృత్తం రామాయణం డ్రామాకు మంచి స్పందన లభించడం ఇండియాలో ప్రతి ఒక్కరిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఇక పాకిస్తాన్లో మరో విషాద ఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతం పాక్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. పలు నగరాలు జలమయమయ్యాయి. ఇక వార్తలను కవర్ చేయడానికి రావల్పిండి నుంచి ఒక రిపోర్టర్ చాహన్ డ్యాం వద్దకు వెళ్లి అక్కడ పరిస్థితులను ప్రేక్షకులకు లైవ్లో చూపించాలనుకున్నాడు. నడుంలోతు నీటిలో దిగి లైవ్ టెలికాస్ట్ చేయడం మొదలుపెట్టాడు. తర్వాత నీరు గొంతు వరకు చేరింది. అయినా తప్పించుకోకుండా ప్రేక్షకులకు వార్తలు అందించాలనే ఉత్సాహంతో లైవ్లో మాట్లాడుతుండటంతో డ్యాం నుంచి నీరు ప్రవాహంలా దూసుకురావడం, ఆ ప్రవాహంలో రిపోర్టర్ కొట్టుకుపోయాడు. కాగా ఈ వీడియోను ఆల్ అరేబియా ఇంగ్లీష్ టీవీ ఎక్స్లో పోస్ట్ చేసిన తర్వాత ఈ వీడియోను చూసి ప్రేక్షకులు షాక్కి గురయ్యారు. పాక్ ప్రజలు ఇది ఏఐ జనరేటెడ్ క్లిప్ అని భావించారు. తర్వాత అసలు విషయం తెలిసి షాక్ అయ్యారు. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్లో ఎడతెరిపి లేకుండా కురుస్తోన్న వర్షాలకు సోమవారం వరకు దాదాపు రెండు వందల పదహారు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇక లైవ్ టెలికాస్ట్లో జర్నలిస్టులు ప్రాణాలు కోల్పోవడం పట్ల జర్నలిస్టు సంఘాలు విచారం వ్యక్తం చేశాయి. జర్నలిస్టులు సాహసాలు మాని వృత్తి ధర్మానికి కట్టుబడితే మేలని సీనియర్లు సలహా ఇస్తున్నారు. మరి ఉత్సాహక యువ జర్నలిస్టులకు ఇది వినబడుతోందో లేదో చూడాలి.